హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను చేపల మార్కెట్కి వెళ్తున్నానండి. ఎండు చేపల మార్కెటు. అక్కడ మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయండి. పదండి మార్కెట్కి వెళ్ళిపోదాం. చూడండి, ఇది ఎండు చేపల మార్కెట్ అండి. చాలా పెద్ద మార్కెటు. అన్ని రకాల ఎండు చేపలు దొరుకుతాయండి ఇక్కడ. విజయవాడ విజయవాడలో ఎండు చేపల మార్కెట్ అండి. దీన్ని చిన్న మార్కెట్ అంటారండి, ఎండు చేపల మార్కెట్. కానీ చాలా చాలా రకాల చేపలు ఉంటాయండి. ఎండు చేపలు మనకి ఏ రకాల ఏ రకం కావాలన్నా దొరుకుతాయండి. చాలా రకాలు ఉంటాయండి ఎండు చేపలు. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఉప్పు చేపలు అయితే ముక్కలు ముక్కలుగా కోసి కూడా చక్కగా అమ్ముతారండి. పావు కిలో వంద రూపాయలంట ఉప్పు చేప ముక్కలు. చూడండి ఎండి రొయ్యలు ఎంత తాజాగా ఫ్రెష్గా ఉన్నాయో. మనకి ఏ రకాల చేపలు కావాలన్నా అన్నీ ఉంటాయండి ఇక్కడ. పొట్టు రొయ్య పొట్టు అంటండి ఇది, రొయ్య పొట్టు, నత్తళ్ళు అన్నీ ఉన్నాయండి. ఎండి రొయ్యలండి ఇవి, ఇవి నత్తళ్ళు అండి. చూడండి ఎండి చేపలు, సప్పటి సవడాలంట. అన్ని రకాల చేపలు దొరుకుతాయండి ఈ మార్కెట్లో. చేపల మార్కెట్, ఎండి చేపల మార్కెట్ విజయవాడ. చాలా చాలా రకాలుగా ఉంటాయి. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. మనకి ఏం కావాలంటే అవి దొరుకుతాయండి ఇక్కడ. అన్ని రకాల చేపలు ఉంటాయి. రొయ్యలు, రొయ్య పొట్టు, నెత్తళ్ళు అన్నీ ఉన్నాయండి. ఉప్పు చేప ముక్కలు, ఉప్పు చేపలు అన్నీ తక్కువ తక్కువ రేటేనండి. చూడండి ఇక్కడ చాలా చాలా రకాలు ఉన్నాయి చూడండి. అది పండుగప్ప అంటండి, పండుగప్ప ముక్కలు కూడా ఉన్నాయి. అది ఐదు వందలు చెప్పారండి కేజీ. చాలా చాలా హెవీ రేట్లు కూడా ఉంటాయి. పండుగప్ప అయితే ఒక్కటే రేటు ఉంది. ఇవన్నీ మామూలుగానే ఐదు వందల లోపే ఉన్నాయండి రేట్లు. రొయ్యలు, రొయ్య పట్టు మొత్తము. ఇది చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. అన్నీ రొయ్యలు, ఎండి చేపలు కూడా చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. ఎండి చేపలు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. రొయ్యలు చూడండి చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ అన్నీ. మనం ఏం కావాలన్నా, ఏ చేప కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. విజయవాడ విజయవాడలో చిన్న మార్కెట్, చేపల మార్కెట్, ఎండి చేపల మార్కెట్ అండి. అన్నీ ఉన్నాయి ఇక్కడ.
చూడండి, పక్కనైతే కుండలు కూడా అమ్మేస్తున్నారు. కుండలు కూడా చాలా రకాల కుండలు ఉన్నాయి. చూడండి, నేనైతే మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఎండ చాలా ఉంది బయట. నేనైతే పావు కిలో ఎండు రొయ్యలు తీసుకున్నాను. వంద రూపాయలండి పావు కిలో ఎండి రొయ్యలు. ఉప్పు చేప ముక్కలు కూడా తీసుకున్నానండి, పావు కిలో వంద రూపాయలు. ఉప్పు చేపలు తీసుకొచ్చి కొయ్యలేక ఈ చిన్న చిన్న ముక్కలు తీసేసుకున్నానండి నేను. చూడండి, ఇవి కూడా పావు కిలో వంద రూపాయలండి. చాలా రుచిగా ఉంటాయండి. తర్వాత ఎండి చేపలు తీసుకున్నానండి. సప్పటి సవడాలు అరకిలో రెండు వందలండి ఇవి తీసుకున్నాను. చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి చేపలు మాత్రం. ఎప్పుడు వెళ్ళినా చక్కగా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.